డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్పై ఆయన సామాజిక వర్గానికి చెందిన కాపు నాయకులు రగిలిపోతున్నారు. రానున్న రోజుల్లో పవన్ కళ్యాణ్కి వ్యతిరేకంగా భారీ ఉద్యమాలను ప్లాన్ చేస్తున్నారంట. అయితే పవన్ పేరుతో ఏమీ జరగవు. పవన్ కేంద్రంగా ఏదో ఒక సమస్య తెరపై తీసుకురావటం, దానిపై తీవ్రస్థాయిలో ప్రజాపోరాటాలు చేయడానికి పెద్ద ప్లాన్ చేస్తున్నారంట. పవన్ కళ్యాణ్ కారణంగా ఏపీలో ముఖ్యంగా టీడీపీ, బీజేపీలో కాపు నాయకులకు విలువ లేకుండా పోయింది. పవన్ కళ్యాణ్ తన కుల నాయకుడిగా చూడటానికి అంగీకరించరు. కానీ కులమే ఆయన రాజకీయ ఉనికితో పాటు బలం కూడా. ఈ విషయాన్ని ఆయన అంగీకరించకపోయినా సరే ఇదే నిజం. ముఖ్యంగా ఉభయ గోదావరి జిల్లాలో పవన్ సామాజిక వర్గం రాజకీయంగా గెలుపోట్లను ప్రభావితం చేసే స్థితిలో ఉంది. దీంతో పవన్ కళ్యాణ్ పొత్తు కోసం చంద్రబాబు నాయుడు వెంపర్లాడాడంటంలో ఎటువంటి సందేహం లేదు. చిన్నదేవులందరినీ మొక్కడం కంటే కాపులు రాజకీయంగా తమ కులదైవంగా భావించే పవన్ ఒక్కడిని మెప్పించుకుంటే చాలని చంద్రబాబు ప్లాన్ చేశారు. సక్సెస్ కూడా అయింది. వ్యక్తిగతంగా వైఎస్ జగన్ అంటే పవన్కు ద్వేషం. దీంతో చంద్రబాబు పవన్ దగ్గరయ్యారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల ముందు టీడీపీని జనసేన అనేది వేయటం కూడా చంద్రబాబు పవన్ కళ్యాణ్ మధ్య ఒక మ్యాచ్ ఫిక్సింగ్ ఉందనేది చాలామందిలో ఉన్న డౌట్. నాడు ప్రభుత్వ వ్యతిరేక ఓట్లను చీల్చి తిరిగి చంద్రబాబును సీఎం సీట్లో కూర్చోబెట్టడానికే జనసేన అని వామపక్షాలు బీఎస్పీతో కలిసి ఎన్నికల్లో పోటీ చేశారన్న ఒక విమర్శ కూడా ఉంది. ఈ నేపథ్యంలో పవన్ కళ్యాణ్ కారణంగా జ్యోతుల నెహ్రూ, ముద్రగడ పద్మనాభం, తోట నరసింహుల కుటుంబం కావచ్చు, లేకపోతే మాజీ మంత్రి చినరాజప్ప, నిమ్మల, ఇలా ఇలా చాలామంది కాపులు ఉన్నారు. కానీ వీళ్ళ నాయకత్వం ఒక డౌట్లో పడిపోయింది. కాపు అంటే కేవలం పవన్ నాయకత్వాన్ని మాత్రమే గుర్తించే పరిస్థితి. పవన్ చూస్తే సొంతంగా పోటీ చేసి సీఎం కావాలని తపన పట్టుదల ఏం కనపడతలే. కాపు సామాజిక వర్గ ప్రయోజనాలను టీడీపీకి తాకట్టు పెడుతూ కేవలం తానొక్కడే రాజకీయ ఆర్థిక ప్రయోజనాలు పొందుతారనే తీవ్రమైన విమర్శ ఆ కోపం అన్ని కాపు నేతల్లో ఉంది. ఈ నేపథ్యంలో పవన్కు వ్యతిరేకంగా ప్రజా ఉద్యమాలను వివిధ రూపాల్లో ప్రోత్సహించడానికి అత్యంత బలమైన ప్రణాళిక రూపొందించినట్టు తెలుస్తుంది. ఇందులో భాగంగానే పిఠాపురంలో ప్రస్తుతం మత్స్యకార కుటుంబాలు రోడ్డెక్కాయి. సముద్రంలో ఫార్మా పరిశ్రమల వ్యర్థాలు కలుస్తున్నాయని, తద్వారా చేపల వేటకు వెళ్ళలేని పరిస్థితి నెలకొందని మత్స్యకారులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇలాంటివి రానున్న రోజుల్లో పవన్కు వ్యతిరేకంగా ఒక్కో చోట ఒక్కో రకంగా జరగనున్నాయి. వీటి వెనుక కాపుల్లోని ఇతర నాయకత్వాన్ని పవన్ దెబ్బకొట్టడంతో ప్రతీకారంగా జరిగే చర్యలుగా చూడాల్సి ఉంటుంది. రాజకీయంగా అంతగా సాఫీగా సాగుతున్నంత వరకు ఏమీ కాదు, కానీ ఒక్కసారి కింద పడితే మళ్ళీ లేవటం అంత సులువు కాదని పవన్ కళ్యాణ్ గుర్తుంచుకోవాల్సి ఉంటుంది. అలాగే ఏ పోరాటం వెనుక ఎలాంటి ఒక అదృశ్యశక్తి ఉందో గ్రహించడం కూడా రాజకీయాల్లో చాలా ఇంపార్టెంట్. మరి వీటన్నిటినీ పవన్ కళ్యాణ్ ఎలా ఎదుర్కొంటారు, ఎలా బయటపడతారు అనేది చూడాలి.